టాలీవుడ్ ఇండస్ట్రీ ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి రామ్ చరణ్ చొరవ తీసుకోవడానికి నిర్ణయించుకున్నాడా? టాలీవుడ్ లాభాల బాటలో నడుస్తున్నట్లుగా పైకి కనిపిస్తున్నప్పటికీ అది వాస్తవం కాదంటున్నారు ట్రేడ్ నిపుణులు. పాన్ ఇండియా చిత్రాల సందడి కూడా టాలీవుడ్ ని కాపాడలేకపోతున్నదని తెలుస్తోంది. పెరిగిన టికెట్ రేట్లు, ఓటీటీల హవా వల్ల సినిమా పరిశ్రమ పరిస్థితి మరింత దెబ్బతిన్నదని టాక్. ఈ నేపథ్యంలో ఆగస్టు 1 నుంచి సినిమా షూటింగ్లను బంద్ చేయాలని యాక్టివ్ ప్రొడ్యూసర్స్ గిల్డ్ నిర్ణయించింది. ఈ నిర్ణయంతో స్టార్ హీరోల ప్రాజెక్ట్స్ ఎఫెక్ట్ కానున్నాయి. రామ్ చరణ్ శంకర్ కాంబో చిత్రం ప్రస్తుతం హైదరాబాద్లోని సరూర్ నగర్ లో షూటింగ్ జరుగుతోంది. ఈ చిత్ర నిర్మాత దిల్ రాజు సినిమా ఇండస్ట్రీ సమస్యలపై రామ్ చరణ్ కి వివరించారని తెలుస్తోంది. స్టార్ హీరోలు పెంచిన భారీ రెమ్యూనరేషన్స్, వారి అసిస్టెంట్స్ గా అవుతున్న ఖర్చులు, టైమ్ సెన్స్, డేట్స్ అడ్జస్ట్ చేయడంలో మేనేజర్లు అవలంబిస్తున్న తీరు గురించి రామ్ చరణ్ కి దిల్ రాజు వివరించారని టాక్. అందుకు స్పందిస్తూ హీరోలందరితో తాను మాట్లాడి సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని చరణ్ మాటిచ్చారని తెలుస్తోంది. నెక్స్ట్ వీక్ లో హీరోలందరితో సమావేశాన్ని ఏర్పాటు చేయాలనే ఆలోచనలో రామ్ చరణ్ ఉన్నారని టాక్. చరణ్ చొరవ ఫలిస్తుందో లేదో చూడాలి మరి.